ఆల్రెడీ హిట్ అయిపోయింది అన్న సినిమా.
అంటే రిలీజ్ అవ్వకముందు హిట్ అని ఎలా చెప్తున్నావు?
బయట అంటే మనకి తెలిసిపోతుంది కదా, సుక్కు ఉన్నాడు అక్కడ. ఇంకా ఆల్రెడీ రాజమౌళి ఇచ్చిన స్పీచ్, ఇంకా వాళ్ళ ఫాదర్ అల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చాడు కదా, ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చాడు కదా, అందులోనే సగం చెప్పేశాడు ఈ సినిమా హిట్ అయిపోయిందని.
రాజమౌళి ఎందుకు వచ్చాడు పుష్ప సినిమాలోకి సడన్ గా? ఓకే ఓకే
ఇంకా allu arjun వాళ్ళ ఫాదర్ కూడా సినిమా చూశానని చెప్పారు.
ఓకే అంటే పుష్ప టూకి సంబంధించి లెక్కల మాస్టర్ లెక్కలు పనిచేస్తాయా?
ఖచ్చితంగా,
అంత వన్ సైడ్కి ఎలా చెప్పగలుగుతున్నావు? అంటే సినిమా మీద నీ ఒకటికే కదా, అందరికీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, కానీ నీ ఎక్స్పెక్టేషన్లో ఎందుకు ఖచ్చితంగా cinema one number one hit అవుద్ది అనుకుంటున్నావు?
ఎందుకంటే నార్త్లో బాగా మార్కెట్ ఉంది అల్లు అర్జున్కి. తెలుగులో కూడా సినిమా హిట్ అవుతే అందరం సపోర్ట్ చేస్తాం ఒక సినిమాకి. ఏ సినిమా చిన్నదైనా కానీ పెద్దదైనా కానీ టీఎఫ్ఐ బానిసలం మనం, పక్కా సపోర్ట్ చేస్తాం.
ఓకే, నువ్వు allu arjun ఫ్యానా మామూలు general audience?
ఇది అంతే General audience.
General audience.
కాకపోతే ఎన్టీఆర్ ఫ్యాన్, అల్లు అర్జున్కి సపోర్ట్ చేయడం నా బాధ్యత.
ఓకే, ఎంత వస్తుంది అనుకున్నా ఫస్ట్ డే కలెక్షన్ అనేది?
Three hundred three hundred crores అలా చెప్పలేను, నేను అనుకుంటున్నా నేను అనుకుంటున్నా
three hundred crores పక్కా? ఓకే, మరి అదే క్లారిటీ కావాలి. అల్లు అర్జున్ని నువ్వు ఇప్పుడు సపోర్ట్ చేయడానికి ఎందుకు సపోర్ట్ చేయాలనుకున్నావు? ఒక జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్ అయి ఉండి
ఎందుకంటే ఈ మధ్య బాగా బావ బొమ్మది ఎవరు బావ బొమ్మది
ఏ విధంగా బావ
ఎన్టీఆర్ వాళ్ళు బావ బొమ్మది.
ఏ ఫ్రెండ్షిప్ పరంగా బావ మధ్య లేదంటే ఎక్కడైనా ఫ్యామిలీ రిలేషన్స్ ఏంటి క్లారిటీ చెప్పాలి అది.
ఫ్రెండ్షిప్ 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 పరంగా బామ్మది.
ఓకే, ఇప్పుడు ట్రెండ్ ఉంది కదా అని చెప్పి కూడా దాన్ని క్యాష్ చేసుకుందాం అనే పనిలో ప్రొడ్యూసర్లు నిర్మాతలు ఉన్నారు.
అలా కాదన్నా, అంటే అనకూడదు కానీ ఈ మధ్య కొంచెం, అంటే మళ్ళీ నన్ను ట్రోల్ చేయకండి, ఈ మధ్య కొంచెం కొంచెం ట్రోలింగ్స్ వస్తున్నాయి. So as a T F as a T F I ఆడియన్గా support చేయడం నా బాధ్యత ఏ హీరోకైనా. అంటే ప్రతి సినిమాకి ఇంత బడ్జెట్ పెడితే రేపు పొద్దున్న సినిమా చూడడానికి లోన్స్ తీసుకోవాలి మనం. సో కొంచెం
ఫస్ట్ వీక్లోకి చూడాలని అనుకో
ఫస్ట్
ఫస్ట్ వీక్ లో అంటే ఫ్యాన్స్ మాత్రం చూస్తారు తప్ప కానీ, అంటే డేఆర్డ్ ఫ్యాన్స్ చూస్తారు తప్ప కానీ నార్మల్ నార్మల్ ఆడియన్స్
అంటే లైక్ డైహార్డ్ ఫ్యాన్స్ అంటే ఫస్ట్ వీక్ లో మల్టిపుల్ టైమ్స్ చూస్తారు, కానీ ఫ్యామిలీ
ఫ్యామిలీస్
రావాలంటే కొంచెం
ఫ్యామిలీ
రాలేరు.
కొంచెం
ఆడియన్స్ మళ్ళీ మళ్ళీ ఫస్ట్ వీక్ లో చూడాలంటే మాత్రం కష్టం అన్న.
So
As a Allu Arjun diehard fan చెప్తున్నా, రేట్స్ మరీ ఫ్యామిలీ ఆడియన్స్ అయితే
మేము అలాంటి బాగా
అంటే పన్నెండు వందల రూపాయల టికెట్ అని మార్కెట్లో నడుస్తుంది, కొంచెం ట్రోల్స్ కూడా జరుగుతున్నాయి, దాని మీద మీ అభిప్రాయం అంటే ఎంతవరకు కరెక్ట్
సెట్ కావు. అవును,
అంటే పన్నెండు వందలు అంటే ప్రీమియం
అనుకుంటున్నారు?
అంటే అంటే పన్నెండు వందలు అంటే ఒక సింపుల్ లాజిక్ అన్న, మూవీ రిలీజ్ అయిన ఫస్ట్ డే ఏదో ఒక యాప్ యాప్లో వచ్చేస్తుంది, పైరసీ వల్ల ఏదో ఒక యాప్లో వచ్చేస్తుంది, జనాలు ల్యాక్స్లో అందులోనే ఇస్తారు.
నడుతుంది
వాళ్ళు మూవీ రేట్స్ పెంచడం కూడా న్యాయమే, కానీ కొంచెం మరీ అంత కాకుండా కొంచెం తగ్గిస్తే బాగుంటుంది family audience కోసం.
మరీ అంత కాకుండా ఒక normal ticket three three fifty ఉండేది.
మరి ఇక్కడ చూసుకుంటే మూవీ టికెట్ కోసం ఇటు తెలంగాణ గవర్నమెంట్ నుంచి రేవంత్ రెడ్డి ఫుల్ సపోర్ట్ ఇచ్చాడు, అటు డిప్యూటీ సీఎం ఫుల్ సపోర్ట్ ఇచ్చాడు, ఎలా చూడొచ్చు అంటారు?
అవునవును అవును అవును
అక్కడ డిప్యూటీ సీఎం ఇచ్చింది మీకు ఇచ్చింది ఒకసారి అక్కడ సెవెన్ హండ్రెడ్, ఆంధ్రలో వచ్చి సెవెన్ hundred.
అంటే they are they are thinking about movie collections, movie producers బాగుండాలి, అందరికి మంచి కలెక్షన్స్ రావాలి.
ఓకే, ఇక్కడ మల్టీప్లెక్స్ వచ్చే ఓన్లీ నార్మల్ నార్మల్ థియేటర్లో, ఓన్లీ మాల్ థియేటర్లో వచ్చేసి మీకు
కానీ స్టార్ట్ ఫస్ట్ థర్టీన్ డేస్ వరకు ఫస్ట్ థర్టీన్ డేస్ వరకు అవే రేట్స్ అంటే మాత్రం నిజంగా కష్టం, చాలా టూ మచ్ అవి.
ఫైనల్గా ఒక మాట, ఫస్ట్ డే కలెక్షన్ అనేది త్రిబుల్ ఆర్ ఏదైతే రెండు వందల యాభై కోట్ల నుంచి మూడు వందల కోట్లు ఉందో దాన్ని కలెక్ట్ చేయగలదా, ఇంకా ఎక్కువ ఉందా అనుకుంటున్నారు?
ఇంకా ఎక్కువ
ఇంకా ఎక్కువ,
డబుల్ వస్తుంది అన్న
ఇంకా ఎక్కువ
ఎందుకంటే ప్రైజులు
బ్రో,
గ్యారంటీ.
ఎక్కువ ఉండే.
మా అన్న కొత్త రికార్డు పెడతాడు.
డబుల్ వస్తుంది, డబుల్.
జై బాబు!
జై బండి! తగ్గేది లేదు, దానికి
కానీ
తగ్గేదేలే.
డబుల్ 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 డబుల్
డబల్ రావడానికి కారణం ఏంటంటే డబల్
డబల్ కొడుతుంది అంతే.
డబుల్ వస్తుంది.
డబల్
ఫైనల్ గా ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుంది బాక్స్ ఆఫీస్?
అలా ఎన్ని కూడా సమస్య కదన్నా, మా ఓడి సినిమా బాగుందా బాగుందా మాకు అది కావాలి.
వారం కలెక్షన్స్ వచ్చి
ఆ,
అంటే అలా అంటే చిన్న సినిమాలు పెద్ద సినిమాలు బాగుంటాయి, కానీ ఏంటంటే ఈ స్థాయి హీరోకి ఒక బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక రికార్డ్ అనేది ఉండాలి కదా,
ఏమో ఎంత అవునే కదా, ఆ దాన్ని మించి వస్తుంది భయ్యా. చూడండి మీరు ఆ రివ్యూ మీరే చెప్తారు,
ఉండాలి కదా.
అది మీ expectation.
Fifteen hundred crores,
మీరు చూడండి సినిమా చూడండి,
మా ఎక్స్పీరియన్స్ ఇది one one one
fifteen hundred crores అంతే. fifteen hundred crores
Fifteen hundred crore పక్కా.
పక్క
పక్కా.
పక్కా
Right, thank you.
పక్క
Thank you bro.
తగ్గేది లేదు, ఎక్కడ తగ్గేది లేదు.
తగ్గేదేలే, అస్సలు తగ్గేదేలే.
కా-